అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి డోలా అండి. నైట్ పెట్టిన డోలాకి రెస్పాన్స్ 12:30 పావుతక్కువ 1 గంట దాకా రిప్లై ఇవ్వలేకపోయానండి. Thank you అండి, అందరికీ కూడా thank you very much అండి. అయితే ఈ వాటిల్లోవే పార్ట్ 2 తీస్తున్నానండి. మీకు ఎవరికైతే శారీస్ అందలేదో వాళ్ళందరూ ఇప్పుడు చూసుకోండి. ఇవి కూడా అలాంటి శారీసే, కాకపోతే ఇవి ఇంకొంచెం ఇంకా హెవీగా ఉంటాయి. చూడండి, ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఓకేనా, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ కాస్ట్కి ఈ శారీస్ వచ్చేవి కాదు. ఓకే, ఇవి డ్యామేజ్వి, మళ్ళా చెప్తున్నానండి, ఇవి డ్యామేజ్వి, పర్టికులర్గా చెప్తున్నా, డ్యామేజ్వి. ఎక్కడైనా డ్యామేజీ రావచ్చు. ఓపెన్ చేసి మరీ శారీ చూపిస్తాను మీకు. ఓకే, మీరు అర్థం చేసుకొని తీసుకోండి. మళ్ళీ పిక్స్ పెట్టండి అని అడగద్దు ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అండి. శారీ నేను చక్కగా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నప్పుడు మళ్ళీ పిక్స్ పెట్టమని అడిగితే మాకు ఇంకా పనులు ఉంటాయండి, చాలా పనులు ఉంటాయి కదా. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం పోచంపల్లి స్టైల్ వస్తుంది. ఇది ప్రింట్ అలా కాదండి, మొత్తం కూడా వీవింగ్. ఈ వీవింగ్ డోలా మీద, డోలా పట్టు మీద, డోలా అంటే డోలా కాదండి, డోలా పట్టు మీద ఇంత వీవింగ్ వచ్చి ఈ ప్రైజ్కి ఎవ్వరు ఇవ్వరండి. ఆన్లైన్లో ఈ శారీస్ చాలా ఎక్కువ రేట్ అమ్ముతున్నారు. మీరు అసలు నేను పెట్టిన రేటు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఇది బ్లౌజు, ఇది బోర్డరు. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇవి డ్యామేజీ అనండి, మళ్ళీ చెప్తున్నా, ఇవి డ్యామేజీ. డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు. శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. ఇది మళ్ళా ఇది వచ్చేసరికి ఇది ఒరిజినల్ బాందిని, అంటే ఇలా కట్టి కట్టి వేస్తారు కదా, మీకు ఐడియా ఉంటే మాత్రం చక్కగా బుక్ చేసుకుంటారు. ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, ఫస్ట్ వీడియోలో ఈ డిజైన్ రాలేదు, ఇవి ఎక్కువ పీసెస్ రాలేదండి, చాలా తక్కువ వచ్చాయి, లిమిటే ఉన్నాయి. ఇవి ఈసారి పెట్టే వీడియో అయిపోతాయి శారీస్ కూడా. ఓకేనా, మీరు మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకుంటే శారీ మిస్ అయిపోయినట్టే. ఓకే, శారీస్ అయితే అంత బాగున్నాయి, ఎక్సలెంట్ పీస్ అండి. ఒకటో నెంబర్ అండి, 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకటో నెంబర్ అండి. మీరు మాత్రం శారీని ఇలాగే పిక్ పెట్టండి ప్లీజ్ అండి. నైట్ నేను ఈ మాట చెప్పడం మర్చిపోయాను, అసలు ఎలా పడితే అలా పెట్టారు. నెంబర్లు పెట్టట్లేదండి, నెంబర్లు పెడితేనే మాకు గుర్తుంటాయి. కనీసం ఒక 20 శారీసే మేము చేస్తుంది, కాదనట్లేదు. ఆ 20 శారీస్ కూడా ఒక్కోసారి కలర్స్ అర్థం కాదు. ఓకేనా, శారీ అయితే చాలా బాగుంది. ఇదండి బోర్డర్లో, జాకెట్ దగ్గర బోర్డర్లో వచ్చింది. మీకు అది ఎతికితే కనపడాలే కానీ ఇంకా లేకపోతే ఎక్కడా ఉండదు. ఓకే,
నెంబర్ పెట్టు.
పెట్టానా?
అది కాదు, పిన్ కూడా కొడతాను.
ఒకటో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది.
తీసే. శారీస్ మాత్రం పెట్టి మాత్రం వదిలేయొద్దండి, ప్లీజ్ అండి. శారీస్ అలా పిక్స్ పెట్టేసి వదిలేసే వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. అలా మాత్రం అది మాత్రం మానేసేయండి అండి ప్లీజ్. కావాలన్న వాళ్ళు మాత్రమే పెట్టుకోండి. బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్లో చిన్న హోల్ వచ్చింది, ఇదండి పళ్ళు. శారీ ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే ఎక్సలెంట్ పీస్ అండి. వైన్ కలర్ అండి ఇది, ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఈ వీవింగ్తోనే వచ్చింది, మొత్తం కూడా వీవింగ్. శారీ అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఓకే, అంత బరువేం లేదండి, చెప్పలేనంత కట్టలేనంత బరువు అయితే లేదు. చీర కడితే అలా నిలిచిపోయిద్ది మెత్తగా, ఓకేనా? మనం పెద్ద కట్టుకోలేమేమో, ఇంత ఉంది కదా హెవీగా అని మాత్రం అనుకోవద్దు. శారీ కట్టుకోలేనంత ఇదిగా లేదండి. రెండో నెంబర్ అండి, రెండో నెంబర్ అండి. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే ఎక్సలెంట్, మిస్ అవ్వద్దు అస్సలు. వైలెట్ కలర్లో నైట్ వచ్చిన డిజైను ఎంతమంది అడిగారంటే చెప్పలేనంతమంది అడిగారండి. అయితే ఆ వైలెట్ కలర్లో చిన్న బుట్ట అవి, ఇది పెద్ద బుట్ట. వైలెట్ కలర్లో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది ఒకటి, ఒక్కోటి ఒక్కొక్క స్టైల్ వచ్చాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు చూడండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. సూపర్ ఉంది శారీ. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలాగే మీనా వీవింగ్తో వస్తుంది, సిల్వర్ అండ్ గోల్డ్. ఇది నేవీ బ్లూ అండి శారీ. నేవీ బ్లూలో కూడా తిక్కు నేవీ బ్లూ కాదు, ఒక రొంత లైట్ నేవీ బ్లూనే. ఓకే, మీకు కనపడుతుంది రాయల్ బ్లూ లాగా కాదండి, నేవీ బ్లూ ఇది. ఓకే, దీని నెంబర్ వచ్చేసరికి మూడో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. దీని నెంబర్ 3, 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు షిప్పింగ్ తీసేస్తే ఇంకెంత ఇచ్చారు అనేది ఆలోచించండి. ఇప్పుడు మార్జిన్ కాదండి. ఓకే, మార్కర్ ఎక్కడ పెట్టా?
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. ఇదండి బ్లౌజ్లో డ్యామేజ్ వచ్చింది. మాకు డ్యామేజ్ ఉందా లేదా చూసి చెక్ చేసి డ్యామేజ్ లేకుండా పెట్టండి అండి అని మాత్రం అనొద్దండి. ఇవి డ్యామేజ్లో రాబట్టే మీకు ఈ కాస్ట్ వస్తున్నాయండి. ఇదండి పై బోర్డర్ దగ్గర, పళ్ళు దగ్గర ఇది. ఓకేనా? మంచిది బచ్చలపండు కలరు శారీ అయితే చాలా బాగుంది. మొత్తం బోర్డర్ అంతా మీనా వీవింగ్, ఎక్సలెంట్ పీస్ అండి. ఇదిగోండి, మనం చెంగు దోపుకుంటాం కదా కుచ్చిళ్ళ దగ్గర, అక్కడ పై బోర్డర్ దగ్గరే వచ్చిందండి బార్కి. ఓకే, మీకు అలా అయినా ఓకే అనుకుంటే, అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దు. నాలుగో నెంబర్ అండి. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1300, 1300. నీకు 1312.
అది రాసావా?
మంచి రెడ్ అండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. రెడ్ కలర్ అండి, సన్న బుటీస్. బార్డర్ వచ్చేసరికి ఇలా బార్డర్ వచ్చింది. బాగుందండి చీర, మెత్తగా ఉంది, చాలా మెత్తగా ఉంది. కడితే ఆపోజిట్ బ్లౌజ్ వేసి చాలా బాగుంటుంది. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి, బాగుంది చీర అయితే బాగుందండి. ఐదో నెంబర్ అండి. దీని కాస్ట్ కూడా ఇదే, డ్యామేజ్ ఏమీ లేదు, చాలా బాగుందండి. ఐదో నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ పీస్ ఓపెన్ చేసాము కాదు,
అది వేరే వేరే డిజైన్ వేరే.
పళ్ళు బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బార్డర్ సూపర్ ఉందండి శారీ.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చాడు, అంటే ఇది హ్యాండ్స్కి అలా ఇచ్చాడనమాట. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఆరో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. సారీ, ఒక్క నిమిషం. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా ఇది పళ్ళు, అది బ్లౌజు. శారీ మొత్తం బిస్కెట్ కలర్ మీద మనకి బాందిని స్టైల్లో వీవింగ్లో వచ్చిందండి. ఎలా ఉందంటే శారీ సూపర్ ఉందండి. నైట్ శారీ అయిపోయింది. ఇది ఇంకో శారీ అండి. చీర అయితే చాలా బాగుంది. ఇదిగోండి, డ్యామేజ్ అయితే పర్టికులర్ కనపడుతుంది కదా, అదండి డ్యామేజ్. ఇంకెక్కడ ఏమీ లేదు. సూపర్ ఉందండి శారీ అయితే నిజంగా. ఏడో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఏడో నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇందాక పెట్టిన చీర గ్రీన్ అండి. అది వచ్చేసరికి అది నావీ బ్లూ, ఇది గ్రీన్ అండి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలాగే వస్తుంది, బాందిని స్టైల్ వస్తుంది. ఇదండి, అతి చిన్న సూక్ష్మ లోపాలేనండి, పెద్ద పెద్ద ఏమీ కాదు. ఈ ప్రైస్కి వచ్చే చీర అయితే కాదండి ఇవి. అక్కడ కూడా ఒక చిన్న హోల్ వచ్చింది, చూపిస్తా చూడండి. మంచి బాటిల్ గ్రీన్ అండి, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది, సూపర్ ఉందండి శారీ. ఎనిమిదో నెంబర్ అండి.
ఎనిమిదో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది. ఓకేనా? నెమల కంఠం కలర్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఎలా ఉందో కదా బ్లౌజు, సూపర్ ఉందండి నిజంగా, ఎక్సలెంట్ పీసు. శారీ మొత్తం కూడా ఇలా మీనా వీవింగ్తో బోర్డర్ హైలైట్, దానికి వచ్చిన బుటీస్ హైలైట్ అండి. ఇదండి డ్యామేజ్ అయితే ఇక్కడ వచ్చింది. ఇది ఎక్కడ ఏ ప్లేసు అనేది కూడా చెప్తాను మీకు. ఇది వచ్చి మనకి బ్యాక్ ఫ్రంట్ మన పైట పెట్టుకునే దగ్గర వెనక పిన్ను పెట్టుకునే కరెక్ట్గా ఆ ప్లేస్లో వస్తుందండి. ఓకేనా? కనపడదు అప్పుడు, నో ప్రాబ్లం. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కూడా చాలా బాగుందండి, మంచి నెమలకంఠం కలరు. బ్లౌజ్ కూడా హైలైట్ అండి దీనికి. ఓకే, తొమ్మిదో నెంబర్ అండి. తొమ్మిదో నెంబరు 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. తొమ్మిదో నెంబర్ అండి. ఇది హెచ్ఓ క్రేప్ అండి. పళ్ళు చాలా క్లాస్గా ఉంటుందండి శారీ కడితే. పళ్ళులో చిన్న బఠానీ గింజంత హోల్ వచ్చిందండి, అంతే. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ టెంపుల్ బార్డర్. ఇది డోలా కూడా కాదు, ఇది హెచ్ఓ క్రేప్ అనమాట. బార్డర్ అంతా చాలా బాగుందండి. ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. సింపుల్గా ఉంది శారీ. చాలా కాస్ట్లీ శారీస్ అండి. ఈ డ్యామేజీలో రాకపోతే ఇవి చాలా కాస్ట్ ఉంటుందండి. షోరూంలో చాలా చాలా ఉంటుంది, ఎక్కువ రేట్లు ఉంటాయి. ఇది బ్లౌజు. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. 10వ నెంబర్ అండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. 10వ నెంబరు ఫ్రీ షిప్పింగ్ అండి.
సేమ్ ఫ్యాబ్రికే, కాకపోతే కలర్ మార్పండి. ఎంత బాగుందో తెలుసా ఈ కలరు? సూపర్ అంటే సూపర్ అండి. కడితే ఉంటుంది. ఎక్సలెంట్ పీస్ అండి. బ్లౌజ్ ఇది. బ్లౌజ్ ప్యూర్ జార్జెట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి పళ్ళు. ఎలా ఉందండి శారీ? Temple border, excellent piece అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. బార్డర్ ఎక్సలెంట్. ఎలా ఉంటుందంటే డీసెంట్గా, నీట్గా, క్లాస్ ఉంటుంది శారీ కడితే. ఆలో డిజైన్ అంతా ఇలాగే వస్తుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? 10వ నెంబర్, 11వ నెంబర్ అండి. ఉండుమా, రేట్ పెట్టలా. 11వ నెంబర్ అండి. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఐటమ్ అయితే అంతా బాగుంది. బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇది వచ్చేసరికి హెచ్ఓ క్రేఫ్ అండి. హెచ్ఓ క్రేఫ్ మీద మీనా వీవింగు, బుటీస్. శారీ కలర్ అయితే మొత్తం ఎక్సలెంట్ కలరు, ఎక్సలెంట్ డిజైన్ అండి. ఇది ఒక డిసెంబర్ పువ్వు కలర్ కన్నా కూడా థిక్ కలర్, పింక్ కాదు, డిసెంబర్ కలర్ కాదు, ఒక రకమైన షేడు. శారీ ఫోన్లో ఎలా కనబడుతుందో క్లియర్గా విడిగా కూడా అంతే బాగుందండి. బుటీస్ కానీ శారీ కానీ ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ రన్నింగ్ అక్కడ ఇచ్చాడా? స్టార్టింగ్లో పళ్ళులో ఇచ్చాడా?
పళ్ళు.
సూపర్ ఉందండి. 12వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ పెడతాం. 1450, 12వ నెంబర్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఎంత బాగుందండి బ్లౌజ్. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. నిజంగా సూపర్ ఉంది. అదండి, కుచ్చిళ్ళు పెట్టుకుంటాం కదా, కరెక్ట్గా అక్కడ వచ్చిందండి. రెండు చోట్ల ఒకటే డ్యామేజ్ లాగా. ఓకేనా? మీకు కనపడుతుంది కదా క్లారిటీగా. అది ఆ రెండు చోట్ల. ఇంకెక్కడైనా వచ్చిందేమో చూద్దాం. నాకు తెలిసి రాదు, చూద్దామండి. కానీ శారీస్ చాలా బాగుంది. బ్లౌజ్ హైలైట్ అనమాట. ఓకే, ఎక్సలెంట్ పీస్ అండి. 13వ నెంబర్ అండి.
ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 13వ నెంబరు. అవే రాలేదా? ఎందుకని పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఈ రెడ్ కలర్ ఎంతమంది అడుగున్నారోనండి. ఓకే, 1450. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. అబ్బో చాలా టైం అయింది. 14వ నెంబర్ అండి. లేదు, ఇంకా అయిపోయింది, టైం లేదు.
15 అయితే గుర్తుగా ఉంటుంది.
ఓకే అండి, thank you.